అందరికీ వందనాలండి. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే. శివుడు ఎప్పుడూ జపం చేస్తూనే ఉండేవాడు. పార్వతీదేవికి అర్థం కాలేదు. ఎప్పుడూ ఏదో మంత్రాన్ని ఉచ్చరిస్తూనే ఉంటారు. ఎంతో ఆహ్లాదంగానూ ఉల్లాసంగానూ ఉంటారు. అదేమిటో తెలుసుకుని అటువంటి మంత్రాన్ని నాకు కూడా ఒకటి ఉపదేశించమని అడగాలి అని మనస్సులో నిర్ణయించుకుంది పార్వతీదేవి. ఒకరోజు పరమేశ్వరుడిని సమీపించి, పరమేశ్వర, కోరికల్ని తీర్చేది, పాపాల్ని నశింపజేసేది, తరగని జ్ఞానానందాన్ని పంచేది, పరమాత్మ దర్శనం చేయించగలిగే ఒక గొప్ప మంత్రాన్ని నాకు ఉపదేశిస్తారా అని భక్తితో అడిగింది. ఆమె అడిగినది విని సంతోషంతో పరమేశ్వరుడు, పార్వతి, నువ్వు సర్వజగత్తుకు తల్లివి. ఏదైనా కావాలి అని అడిగావంటే అది లోకంలో అందరికీ ఉపయోగించాలనే అడుగుతావని నేను అర్థం చేసుకోగలను. లోకంలో ఉన్న నీ బిడ్డలందరి కోసమే కదా నువ్వు పడే తాపత్రయం. కనుక వాళ్ళ కష్టాలు తీరేలా అందరూ తేలికగా చేసుకోగలిగే ఒక మహామంత్రాన్ని నీకు ఉపదేశిస్తాను అని చెప్పి తను జపిస్తున్న మంత్రం గురించి పార్వతీదేవికి వివరించాడు పరమేశ్వరుడు. దేవి, నేను శ్రీరామ రామ రామ అనే మంత్రాన్ని జపిస్తూ దాంట్లో ఉన్న ఆనందాన్ని అనుభవిస్తుంటాను. విష్ణు సహస్రనామం ఒక్కసారి జపిస్తే కలిగే ఫలితం ఎంత ఉంటుందో రామ అనే పేరు ఒక్కసారి జపిస్తే కలిగే ఫలితం కూడా అంతే ఉంటుంది. నువ్వు కూడా పవిత్రమైన రామనామ జపం మానకుండా పారాయణం చేసుకో అన్నాడు పరమేశ్వరుడు. పరమేశ్వరుడు చెప్తుంటే వింటోంది పార్వతీదేవి. శివుడు పార్వతి వైపు చూస్తూ మళ్ళీ చెప్పడం మొదలుపెట్టాడు. దేవి, పవిత్రమైన శ్రీరామనామ మంత్రాన్ని జపం చేయడం వల్ల ప్రపంచానికి మూలమైన పరమాత్మ గురించి తెలుస్తుంది. ధర్మార్థ కామ మోక్షాలకే చతుర్విధ పురుషార్థాల్ని కలుగజేసి పాపాల్ని నాశనం చేసే అతి పవిత్రమైన గొప్పదైన మరొక మంత్రం 14 లోకాలు వెతికినా కనిపించదు. రోగాలతో శరీరం స్వాధీనంలో లేనప్పుడు, ముసలితనం ఆవహించినప్పుడు శ్రీరామ రామ రామ అంటూ రామనామాన్ని జపిస్తే సింహాన్ని చూసిన లేళ్ళు పారిపోయినట్టు శరీరాన్ని ఆవహించిన రోగాలు, ముసలితనం కూడా పారిపోతాయి. దేవి, రామ అనే పదం పలకడం చాలా తేలిక కనుక చదువు లేని వాళ్ళు కూడా ఈ మంత్రాన్ని జపించగలరు. ఈ మంత్రాన్ని జపించడం వల్ల చాలా ఉపయోగం ఉంది.
శరీరంలో గొప్ప శక్తి ఉత్పన్నమవుతుంది. మనస్సుకి అమితమైన ఆనందం కలుగుతుంది. దుఃఖం, భయం, నరకం వంటి బాధల్లోంచి విముక్తి కలుగుతుంది. తేలికగా పలకడానికి అనువైనది, పవిత్రమైనది రామనామ జపం. ఇన్ని విధాలుగా కాపాడే ఈ రామనామ జపం చేసుకుంటే సామాన్య మానవుడు కూడా చక్కటి ఫలితాన్ని పొందుతాడు. రామనామం కోరికల్ని ఎలా తీరుస్తుందో చెప్తాను విను. కామధేనువు, కల్పవృక్షం, చింతామణి కూడా ఈ నామ జపం ముందు తక్కువే. ఈ చరాచర జగత్తులో కోరిన కోరికలు తీర్చేది, సకల సంపదలు ఇచ్చేది, పాపాలు పోగొట్టేది రామనామమే. శ్రీరామనామ జపం జరిగే ప్రదేశాల్లో నీళ్ల కొరత ఉండదు. పవిత్రమైన పుణ్యతీర్థాలు ఎండిపోకుండా ఎల్లప్పుడూ ప్రవహిస్తూనే ఉంటాయి. దేవి, యోగులకి, యతులకి, వేదాంతులకి, పిల్లలకి, స్త్రీ పురుషులకి, అన్ని జాతుల వాళ్ళకి కూడా ఈ శ్రీరామనామ జపం రక్షా కవచం వంటిది. నీకు ఇప్పుడు వివరంగా అర్థమైందని అనుకుంటున్నాను. ఇంతకంటే తేలికగా మోక్షాన్ని పొందగలిగే సాధనం లేనే లేదు. దీన్ని తారక మంత్రం అంటారు అని లోకమాత పరమేశ్వరికి వివరించాడు సర్వేశ్వరుడు. మనం కూడా రామనామం పలుకుదాం. తేలికగా పలకగలిగిన రామనామం జపం చేయడం వల్ల ఇంత మంచి ఫలితం ఉన్నప్పుడు మనం మాత్రం ఎందుకు చేయకూడదు? వాల్మీకి, త్యాగయ్య, రామదాసు, తులసీదాసు వంటి భక్తులెందరో శ్రీరామనామ జపంతో శాశ్వత కీర్తిని పొందారు. మనం కూడా ఈ తారక మంత్రాన్ని జపిస్తూనే మన పనులు మనం చేసుకుంటూ పోదాం. మన పనులు ఆగవు, జపము నడుస్తుంది. శ్రీరాముడి దయ మన మీద ఉన్నప్పుడు ఆయనే మన మంచి చెడ్డలు చూసుకుంటాడు. జై శ్రీరామ్. సర్వే జనా సుఖినో భవంతు.